హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అంగన్వాడీలకు ఆయాలకు గుడ్ న్యూస్, కీలక జీవో విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అంగన్వాడీలకు వరం, గ్రాడ్యుటీ అమలు త్వరలోనే తీపి కబురు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత జీవో జారీ. మరో హామీ నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు, లక్ష మందికి ప్రయోజనం. ఇక అంగన్వాడీలకు కూటమి ప్రభుత్వం త్వరలో తీపి కబురు అందించనుంది. అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ఏళ్లుగా ఎదురుచూస్తున్న గ్రాడ్యుటీ అమలుకు ఆమోదం తెలిపింది. నెల రోజులుగా దీనిపై కసరత్తు చేస్తూ ఇటీవలే ఈ నిర్ణయం తీసుకుంది. గత ఐదేళ్లు అధికారంలో ఉన్న వైకాపా ప్రభుత్వం గ్రాడ్యుటీ అమలును కేంద్రంపై నెట్టివేస్తూ కాలాన్ని గడిపేసింది. అంగన్వాడీలు యాభై రోజుల పాటు రోడ్డెక్కి ధర్నాలు చేసినా పట్టించుకోలేదు. గత ఎన్నికల్లో గ్రాడ్యుటీ అమలు చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే దీనికి ఆమోదం తెలిపింది. ఇక గ్రాడ్యుటీపై కేంద్రానికి లేఖ రాస్తూనే సొంతంగా అమలుకు మొగ్గు చూపింది. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అధికారికంగా జీవో ఇవ్వనుంది. ఇక గ్రాడ్యుటీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా అదనంగా పది కోట్లు భారం పడే అవకాశం ఉందని అధికారులు లెక్క కడుతున్నారు. ఈ నిర్ణయంతో లక్ష మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలకు ప్రయోజనం కూడా కలగనుంది. ఇక ఏడాదికి ఇరవై కోట్ల వ్యయం. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాలున్నాయి. ఇందులో దాదాపు లక్ష మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు విధులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుత పదవీ విరమణ సమయంలో ఏకమొత్తంగా అంగన్వాడీ కార్యకర్తలకు లక్ష, ఆయాలకు నలభై వేలు ఇస్తున్నారు. ఇక ఏటా ఆరు వందల మంది అంగన్వాడీ కార్యకర్తలు, మరో ఏడు వందల మంది వరకు మినీ అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పదవీ విరమణ పొందుతున్నట్లు అధికారుల అంచనా. వీరికి పదవీ విరమణ ప్రయోజనం కింద చెల్లింపులతో ఏటా ఎనిమిది కోట్ల నుంచి పది కోట్ల వరకు ప్రభుత్వానికి వ్యయమవుతున్నట్లు లెక్క తేల్చింది. ఇక గ్రాడ్యుటీ అమలు చేస్తే ఎన్ని సంవత్సరాలు సర్వీసుల్లో ఉంటే సంవత్సరానికి పదిహేను రోజుల వేతనం చొప్పున గ్రాడ్యుటీ కింద ఇస్తారు. ప్రస్తుతం అంగన్వాడీ కార్యకర్తలకు పదకొండు వేల ఐదు వందల వేతనం. ఇందులో పదిహేను రోజుల వేతనం అంటే ఐదు వేల ఏడు వందల యాభై వర్తిస్తుంది. అంగన్వాడీ కార్యకర్తలుగా విధుల్లోకి తీసుకునేందుకు గరిష్ట వయసు ముప్పై ఐదేళ్లు. అరవై రెండేళ్లు వచ్చే వరకు ఆమె విధుల్లో ఉండి పదవీ విరమణ చేస్తే ఇరవై ఏడేళ్ల సర్వీసులో ఉన్నట్టు. ఆ ప్రకారం ఆమెకు ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల గ్రాడ్యుటీగా వస్తుంది. ఇక ఇరవై ఐదేళ్లకు ముప్పై ఏళ్లకు అంగన్వాడీ కార్యకర్తగా చేరిన వారికి ఇంకా ఎక్కువగా గ్రాడ్యుటీగా అందుతుంది. ఇక సర్వీసు ఆధారంగా కొందరికి రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఇరవై లక్షల వరకు గ్రాడ్యుటీ అందే అవకాశాలున్నట్లు అధికారులు లెక్క కడుతున్నారు. ఇక ఆయాలకు నెలకు ఏడు వేలు కాగా వారికి సర్వీసుకు అనుగుణంగా గ్రాడ్యుటీ అందనుంది. ఏటా జరిగే పదవీ విరమణలకు అనుగుణంగా వీరికి గ్రాడ్యుటీ చెల్లింపులకు ఇరవై కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఇక ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లోనే అమలు. ఇక దేశవ్యాప్తంగా గుజరాత్, కర్ణాటక రాష్ట్రాలలోనే అంగన్వాడీల గ్రాడ్యుటీ అమలవుతుంది. ఇక గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన కేసులో అంగన్వాడీలు గ్రాడ్యుటీకి అర్హులని సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చింది. ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రం అమల్లోకి తెచ్చింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఆమోదం తెలిపింది. ఎన్నికల ముందు అంగన్వాడీల పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంచారు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు పదవీ విరమణలు ఉండవని అధికారులు గుర్తించారు. ఆ తర్వాత జరిగే పదవీ విరమణలకు గ్రాడ్యుటీ అమల్లోకి వస్తుంది.